హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో fried rice ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, ఆనియన్, టమాటో, మిర్చి కావాలండి. ముందుగా ఒక బాండి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం అందులో వేసేద్దాం అన్నమాట. వాటిని కొంచెం తిప్పుకొని దోరగా వేగిన తరువాత దాంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లోకి అయితే vinegar, soya sauce, tomato sauce, red chilli sauce, green chilli sauce, అన్ని రకాల సాస్లు అయితే కావాలండి. ఈలోపు మనం ముందుగా బాండి మీద పెట్టుకుందైతే వేగిపోయింది కదా, ఒకసారి కలదిప్పుకొని దాంట్లో అయితే ఇప్పుడు మనం ముందుగా చెప్పుకున్న సాసెస్ మొత్తం నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. కొంచెము ఉప్పు కారం ఎక్కువ అవ్వకుండా. ఇంకా tomato sauce, chilli sauce, soya sauce, vinegar, tomato ketchup అన్నీ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత వాటిని తిప్పడం అయితే స్టార్ట్ చేశానండి. కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా మనం వేసిన సాసెస్ మొత్తం కొంచెము హీట్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. అవి వేగిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న రైస్ అయితే ఉంది చూడండి, దాన్ని అయితే బాగా స్మాష్ చేసేసుకొని మనమైతే ఇప్పుడు దాకా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో అయితే ఈ రైస్ అయితే వేసేద్దామండి. ఈ రైస్ వేసేసిన తర్వాత ముందుగా తిప్పేయకుండా ఇప్పుడు మనం దాంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుందాం. దాని తర్వాత కారం వేసుకోవాలి. మేము కారం కూడా తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుందాం. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా అదంతా వేసేసిన తర్వాత తిప్పేయాలండి. తిప్పేసి 2 మినిట్స్ ఉంచితే మన వేడి వేడి fried rice ready. అందులో ఆనియన్స్ వేసి మా వారికి ఇస్తే ఎలా ఉందంటే సూపర్ ఉందని చెప్పారండి.